ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ అధికారికి 2 సెట్ల నామినేషన్ల సమర్పణ చేశారు. మొదటి సెట్ నామినేషన్ను మంత్రులు నారా లోకేష్ బాబు, కింజరపు అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్తో పాటు బీజేపీ పక్ష నేత విష్ణుకుమార్ రాజుతో కలిసి అందించారు. రెండో సెట్ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ, పాశం సునీల్ కుమార్, కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా రవిచంద్ర ఎన్నిక ఇక లాంఛనమే కావడంతో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. శాసన మండలిలోకి రెండోసారి బీద రవిచంద్ర యాదవ్ అడుగు పెట్టబోతున్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ అధికారికి 2 సెట్ల నామినేషన్ల సమర్పణ చేశారు. మొదటి సెట్ నామినేషన్ను మంత్రులు నారా లోకేష్ బాబు, కింజరపు అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్తో పాటు బీజేపీ పక్ష నేత విష్ణుకుమార్ రాజుతో కలిసి అందించారు. రెండో సెట్ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ, పాశం సునీల్ కుమార్, కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా రవిచంద్ర ఎన్నిక ఇక లాంఛనమే కావడంతో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. శాసన మండలిలోకి రెండోసారి బీద రవిచంద్ర యాదవ్ అడుగు పెట్టబోతున్నారు.